అడుగుతానా గంతే.
అరే కుక్క పిల్లిని తింటా గాని పిల్లి కుక్కని తింటదా ఎక్కడన్నా? నా తాళం నేను ఎందుకు ఎత్తుకొస్తానే, దొర లెక్క పట్టుకొచ్చుకుంటా గాని.
మరి ఎటు పోయినట్టురా అది? తాళం వేసి ఆన్నే పెట్టినా ఇప్పుడు వచ్చి చూస్తూనేమో లేదు.
అబ్బో నా గాని తెలియదు అన్న, నా తాళం ఎట్లా తీసుకపోయినావో అట్లా తీసుకొచ్చి నాకు అంత తెలియదు. అదేమన్నా అట్టి తాళం అనుకుంటున్నావా? ఏమో మెల్లగా వచ్చి తాళం ఏందిరా అని చెప్తున్నావు.
అగో ఏమైందిరా గిడ కూసలు కూసలు పెడతారు?
ఏం లేదురా, నా తాళం ఎవడు ఎత్తుకుపోయిండు.
ఊరి అక్క, ఎవడన్నా తాళం వేసిన ఇంట్లో సామాన్ ఎత్తుకపోతారు కానీ తాళం ఎత్తుకపోతారా?
ఏమోరా నాకు అదే అర్థమైతలేదు.
ఆ ఎత్తుకపోయినోడు సామాన్లు కూడా ఏమైనా ఎత్తుకపోవచ్చు. ఇంట్లోకి చూసినావా మరే అన్ని ఉన్నాయో లేవో?
అరే తాళం చేయపాయరా, నేను ఇంట్లోకి ఎట్లా పోతారా?
ఏగా తాళం ఏముంది, ఆ తాళం కాకపోతే ఇంకో తాళం. సామాన్లు ఎట్లనే మరే, తాళం వాళ్ళు కూడా చూడిపో.
ఏ ఆ తాళం మలవట్లు కలమే కలవది, అది మా బాబు వంచే తాళం అంటే మా తాళం మలవనట్టు మా బాబు తెలిస్తే నన్ను దోమ దోమ నచ్చినట్టు నలుతాడు, నన్ను దోమ దోమ నచ్చినట్టు నలుతాడు.
ఎటు పోతే గట్ట నలవకపోడు, ముచ్చట్లకు మూతి దాపుతాడు. అటే ముట్టిండు గిదివారు రాయే. ఏంది ఇటే ముట్టినావు? నాకే సంగతి చెప్పపోతివి?
ఏ నువ్వు బాగా రాదే, వాడు తీయలేదట్నే, అది ఏడబోయిందో ఏమో.
ఇప్పుడు దొరికేదా కివితలనే ఉందామా? తాళం బల్ల కొట్టి ఇంట్లోకి పోదాంపా, అటెంకైనా కొత్తది కొనిద్దాం గాని.
గాయంత తెలివి నాకు లేదానే, వాడు అద్దంటే పలగొట్టుడు, వాళ్ళయ్య తిడతాడట.
ఇప్పుడు ఎట్లా మరి మన సంగతి? బాటలేనా మన బతుకు?
మీరు తాళం దాచి పెట్టినప్పుడు ఎవరైనా ఉన్నారా? చూసిరు ఎవరన్నా అప్పుడు?
ఆ మన పురుషోత్తం గాడు ఉండేరా, వాడే చూసిండు. దీన్ని దించేస్తాను పోయినప్పుడు వాడు ఆన్నే నిలబడ్డాడు.
ఆ, ఇక తీస్తే వాడే తీయాలి, ఇంకెవడు తీస్తాడు? పోయి అడుగుదాం పారి.
పా నాడు.
రారి.
గంతలంగా అనుకోలే, ఉండి ఉండి నా కొంప కేసులు పెట్టిండు.
మరి తాళం అయితే వల కొట్టకూడదు నాది, నేను చెప్తున్నా.
అరే నీ తాళం బలగొట్టం రా, నీ తాళం నీకు ఇస్తాం గాని అమ్మతోడు పురుషోత్తం గాడికి ఇట్లా ఎత్తాడు అనుకోలేదురా నేను.
చేస్తే వాడే చేస్తాడు, ఇంకెవడు చేస్తాడు? చూసినేమో అప్పుడు.
అదేరా, అరే నాకు అప్పటి నుంచి గదే డౌట్ వస్తుందిరా వాని మీదనే.
ఆ అడ్డమైన సోపతులు పట్టుకుని గట్టి డౌట్ వస్తుందని అంటాడు.
ఆ అరే పురుషోత్తం బయటికి రారా, సోపతి కాని వాడిని నమ్మితే నాకా ఆప చెత్తారా?
మంచి పని అయింది, నువ్వు వేసుకునే నీకే అయింది పో.
అరే ఎందుకు కొడుతుర్రు? వాడైతే బయటికి రానిరు కదా, అచ్చనంగా అటు నేర్చి పెడతామా అండి?
రారా రే పురుషోత్తం, పురుషోత్తం.
అరే నేను నిన్నేమన్నారా? మంద మంద కలిసి మా ఇంటికి చింతకొచ్చినట్టు వచ్చిర్రు.
అరే మర్యాద కొద్ది అడుగుతానా, నా తాళం చేడబెట్టినా చెప్పు.
నీ తాళం నా దగ్గర ఎందుకుంటారా? పిసగాడిది తలుపుకున్న తాళం బుర్ర కూడా చూడుపో.
అంటే అరటి చెట్టుకు అంగరాలు కాసిన అంటే నమ్ముతాం.